వాటర్ పోయే వరకే 10 అవుతుంది మాకు. పిల్లలైతే టిఫిన్ తిని పోయి పైన కూర్చోరు ఎండకు జర ఎండ తగలగాలని. ఏం చేస్తున్నావు? లైట్ ఏందిరా గట్ల తిప్పలు పడుతున్నావు? గట్ల కట్టుకుంటారా? మీరే ఫ్యాన్ బంద్ చేయకుండా
తాతలు కట్టుకున్నాడు.
తాతలు కట్టుకుంటున్నాడు. తాత అయిందో మరి వాడో తాత వీడో తాత.
నేను తాత కాదు,
వస్తుంది డాడీ.
నేను ప్యాంట్ వేసుకున్నాను, నేను తాతను కాదు.
ట్యూషన్ ఉంది ఇగో, సూట్ వేసుకో.
నాకు ట్యూషన్ ఉంది ఇప్పుడు.
అవును ఎగ్జామ్ కదా రేపు.
నాకు ఫోన్ చేసి చెప్తా అన్నాడు.
ఫోన్ చేయకుంటే 4కా? టిఫిన్ ఏం తిన్నావు
ఎవరు బేమా?
నువ్వే?
నేను వడాలినా దోశ తిన్నా.
వడలు దోశలు తెచ్చినావా? అవునా. వీటి మీద పాయింట్లు లేవు కదా డాడీ, జిన్ పాయింట్లు వేసుకుంటే ఏంది ఏం కదా, సడిది అయినట్టుందిగా మళ్ళా.
సరళతో చేసిన.
ఇంకా పైన తాళ్ళని జర మంచిగా కడతావా ఈరోజు?
కడదామమ్మా.
జర బట్టలు బాగున్నాయి, 3 రోజుల బట్టలు ఇలానే వెండినా అవి తాడు సాలటట్టే లేదు, 2 తాళ్ళు టైట్ ఉంటే ఇప్పేసేయి మరి.
వరుణ్ నేను పిలిచిన చేయాలి.
నిన్న అలా దొరికితే తీసిన అది వేసుకుంటలేవు అని
వరుణ్ పిలిచిన చేయాలి.
ఫోన్ చేస్తా అన్నదట. ఛార్జర్ కూడా పంపించిందిగా పెట్రోల్.
ఇటు చూడు.
చలి జర ఎక్కువనే ఉంది కదా. మరి ఎన్ని గంటలకు మీకు వెళ్ళా ట్యూషన్?
3 to 5.
Phone అయితే చేయలేదు ఇంకా. మరి వరుణ్కి ఎన్ని గంటలకు ఏమో ట్యూషన్ టైం తెలియదు, 3 to 4 అనుకుంటా. వీళ్ళకి ఇంత తినిపిస్తే మాత్రం ఎప్పుడు ఫోన్ చేసి చెప్తే అప్పుడు పోతారు ట్యూషన్కి.
3, 4 అంటే
నువ్వు రెడీ అయి ఉన్నావంటే ఎప్పుడైనా సరే పోవడానికి ఉంటుంది.
వెళ్ళిపోవచ్చు.
ఈ చలికాలం పౌడరే పెట్టుకోవద్దు అసలు, అంత వేలుతుంది బాగా. ఇగో రాత్రి ఆ మంటకాడనేమో నాకు ఫుల్ దెబ్బ తాకింది గోరుకావు,
అయ్యా పాపం పాపం.
పొక్కులు వచ్చినాయి.
అయ్యో పాపం పసివాడా.
ఫ్యాన్ అయ్యి ఇది అంతే వెళ్తుంది. ఇంకా బట్టలకు జర ఒక తాడు పైన గట్టి కట్టు. అవన్నీ మస్తు బట్టలు ఉన్నాయి. నేను మోటార్ బంద్ చేసే నీళ్ళు సరిపోతే నల్లేస్తే అవన్నీ బట్టలు అయితే వెళ్ళినాయి. 3 రోజుల బట్టలు అవి, ఒక రోజు కాదు 3 రోజులు. పిల్లలే రెండు రెండు జతల స్కూల్ డ్రెస్సులు, సాక్సులు, షూలు అన్ని 3 రోజుల నుంచి బట్టలు పిండలేదు. జర నల్లొచ్చినాయి అని చెప్పేసి పొద్దున సాది బట్టల పనే అయింది. పొద్దుగాల 7 గంటల సాది బట్టలు పిండి ఒకటైతే అయిపోయింది. ఇప్పుడు వంట గిట్లా చేసుకోవాలి. కింద పోయి మోటార్ బంద్ చేసేది సరిపోతే మోటార్ బంద్ చేస్తా. నువ్వు బంద్ చేసిరా.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇక ఈరోజు అయితే మాకు సృష్టి పోయింది, అందుకని చెప్పేసి ఇక 4 గంటలకు లేచి బట్టలు అయితే పిండుకున్నాం మొత్తం. ఇక ఇవన్నీ మా సార్ జాడిచ్చిండు, జర నాతోటి కాలేదు లేవయ్య అని చెప్పేసి. ఇప్పుడు ఇవన్నీ అయితే ఎండేసుకోవాలి. ఊర్లే మాకు చెప్పేటోళ్ళు లేడు, చేసేటోళ్ళు లేడు. అత్తమ్మ లేకుంటే ఇంత కష్టం. ఆ రోజు ఈరోజు పోతుందని కూడా ఎవరు చెప్పనే చెప్పలే. ఎవరికో ఫోన్ చేస్తే చెప్పిర్రట. ఇక చెప్పినా చేయకపోయినా చేసుకోవాలి కాబట్టి మనకు కూడా మంచిగా అనిపించేది కదా జర, అందుకని చెప్పేసి ఈ రోజుతో అయితే కథం. ఇక అన్నీ ఏవి ముట్టుకోకున్నా ముట్టుకున్నా అన్నీ మంచిగా అనిపించవు, కంపల్సరీ వండుకోవాలి. ఇక అందుకని ఇక బట్టలు అయితే అయినాయి. సో జర ఎండ ఏమో నాకు అవి లేవరా లేవా
కానీ ఈ రగ్గులన్నీ, ఈ రగ్గులు వినడం కోసం అని చెప్పి నన్ను ఆపేసింది ఫ్రెండ్స్ ఇవాళ. లేకపోతే నేను మార్నింగ్ వెళ్ళిపోయేటాను.
నాకు లేవే జర అని చెప్పేసి ఇబ్బంది అయింది చాలా. ఇక ఇవన్నీ తుడిచిన తట్లు
ఊళ్ళో పరిస్థితులు గ్రూప్లో చూస్తే తెలవాలి, లేకపోతే ఇక తప్పించి అసలు పరిస్థితే లేదు ఫ్రెండ్స్. అసలు ఏమన్నా అయినా చేసినా అసలు మా వాళ్ళకు సుతా ఇక మా వాళ్ళు అని చెప్పి అంటే ఫోన్లు చేసి తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ చనిపోయిన రోజు తెలియదు, ఆ నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళ ఎవరో చేస్తే ఎవరో అన్నట్టు తెలిసింది. ఎందుకంటే మాకు ఇంట్లో ఈ పూజలు పురస్కారాలు ఎక్కువ కాబట్టి పూజలు గిట్లా చేస్తాం కదా, దేవుణ్ణి తట్టుకోవద్దు కదా, ముట్టుకోవద్దు కదా. ఇక అట్లింత ఇది ఇక మళ్ళీ ఇప్పుడు ముట్టు ఊడిపోతుందా అని చెప్పి చెప్పుర్రి అని చెప్పి అంటే వస్తే ఎవరు చెప్పేటోళ్ళే లేరు. ఇక మళ్ళీ అందరికి ఫోన్లు చేసి గుర్తు చేసి తెలుసుకొని ఇక ఇప్పుడైతే ఇక ఇవాళ మార్నింగ్ నుంచి అయితే బట్టలు అయితే విండేసుకున్నాం. ఇక బట్టలు విండేసుకొని ఇవన్నీ రగ్గులు ఆమెకు లేవాయి కదా, ఆమెకి ఇబ్బంది అవుతుంది అట్లా అని చెప్పి ఇక కొన్ని కొన్ని ఆల్రెడీ చిన్న చిన్న ఆమెనే విండేసుకుంటుంది. ఇక నాకు అంత అర్జెంట్ పోయేది ఏం లేకుండే, అందు గురించి అని చెప్పి ఇక నేస్తున్నా. ఓ చాలా మటుకు విండుడు అయిపోయింది ఆల్రెడీ, నిన్నటి నుంచి విండుతుంది.
చాలా విండిన
ఇక పిండేసి ఇవాళ మార్నింగ్ టైంలో కొంచెం పసుపు నీళ్ళు కలిపి అటే చల్లినాం. ఇక మరి ఏం పరిస్థితి లేదు, మరి అప్పుడప్పుడు అన్నీ కావాలని చెప్పంటే కావు కదా. ఇక ఇవాళ మిగిలిన ఈ రగ్గులు అవి ఇవి విండేసింది. ఇక డైలీ కప్పుకునేట్టు ఇక కంపల్సరీ అవి పిండేసుకోవాలి కాబట్టి ఇక మిగిలిన వాటిపైన పిండిన వాటిపైన పసుపు నీళ్ళు అవి ఇవి చల్లుకొని కంప్లీట్ చేసింది అనమాట.
ఇంకా అంతేగా మరి
ఈ మత్స్యబొంతల కాడికి వెళ్ళి విన్నావా అమ్మ?
పారేసిన కొన్ని అవి తుడిచిన బయట
గంతకూరగానే ఏందో అవి మత్స్యబొంతలు కాదు, అవి నా బట్టలు అని చెప్పి చెప్పుకోవడానికి నాకు ఇబ్బంది అనిపిస్తుంది.
పడేసేయాలి. ఏ అవి తుడిచే బట్టలు కిందంతా మోరకాడ పచ్చగా ఉంటుందని వాటితో తుడిచాడేసి.
నా టీ షర్ట్లు అవి. రంగుల సింగిడి. డైలీ మార్నింగ్ వీడియో 6 to 6:30 లోపల గుడ్ మార్నింగ్ వీడియో వస్తుండే ఫ్రెండ్స్. ఇవాళ అసలు పని మీద పడి మర్చిపోయాను, ఇప్పుడు చేసి పెట్టినాం గుడ్ మార్నింగ్ వీడియో.
ఇక ఈ టైం దాకానైతే పనే తీరలే, బట్టల పని అయింది. ఇంకా పిల్లలు ఆగమాగం పోయారు. ఈరోజు అయితే నిమ్మలంగా కూడా పోలే పాపం బిడ్డలు. నా బిడ్డ కూడా పోయింది, 3 రోజుల పాటు నాతోటి ఇంట్లోనే ఉంది. ఈరోజు పోయింది స్కూల్కి. మీరైతే పోతురా? ఇప్పుడు వస్తారా మధ్యాహ్నం?
ఇక నేను వెళ్తా, మధ్యాహ్నం వరకు వస్తా.
మధ్యాహ్నం కలరా వంట గిట్ల చేసుకో ఏమన్నా.
ఇక ముట్టుడు పోయిందని చెప్పి అసలు ఇంకా తక్కువ, నిన్న సగం అయిపోయినాయి, ఇవాళ సగం. రోజు నిన్ను వండుకుంటే ఈమెకి ఇప్పటి వరకే ఈ టైం అయింది. ఇక అసలే మొన్నదాకా ఆరోగ్యం బాగాలేకుండా ఇక ఇబ్బంది పడుతుంది చికెన్ గుని అప్పుడు ఆ కాళ్ళు ఏళ్ళు కీళ్ళ నొప్పులు అని చెప్పి అన్నది కదా, ఇబ్బంది పడుతుంది అని చెప్పి ఇంటికాడ ఉండి నేనే హెల్ప్ చేసిన ఇప్పటిదాకా. ఇక నాకు ఇక వెళ్ళే టైం అయింది, ఇక నేను వెళ్తామా మరి. సరే, బాయ్.
రైట్, బాయ్. తాళమే కింద వస్తున్నా.